Swathi, సంవత్సరం అయితే ఒకటి మొదలవుతుంది కొత్తది, అవునా? ఉగాది శుభాకాంక్షలు. ఉమ్, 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 స-
హాయ్ జగన్, ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.
కరెక్టే, ఒక కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాము.
అవును.
కానీ మనం మొదలు పెట్టిన ముప్పై రోజుల సిరీస్ కూడా ఇవాళతో ఎండ్ చేస్తున్నాం.
Wow, nice.
ఉమ్, so ఇవాళ ఉగాది ఉగాదిలోకి అడుగుపెట్టిన తర్వాత ఈ ఉగాది సందర్భంగా మనం ఇంకైనా తర్వాత సిరీస్లు చేయ చేయడం చేయడం చేయకపోవడం అన్నది తర్వాత విషయము.
అవును.
ఇవాళ మనం దీన్ని ర్యాపప్ చేయాలి.
అవును.
సో ముప్పై రోజులుగా మనము ఈ దేని మీద మాట్లా- మాట్లాడుతున్నాము?
ఉమ్. ఉమ్, అదే how to win friends and influence people అన్నది. అదే తెలుగులో కోరాల క్వశ్చన్ చూసాం కదా.
ఆ, దాన్ని మనము మొత్తము ఎన్ని ఎన్ని ప్రిన్సిపల్స్ ఏకంగా దాన్ని యూజింగ్ using thirty day nugget formula, how how to win friends and influence people, daily reflection లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే గూగుల్ జెమిని ఇచ్చిన పాయింట్స్ అన్ని రోజుకొకటిగా డిస్కస్ చేస్తూ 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 లాస్ట్ పాయింట్ వచ్చా.
ఉమ్, చాలా ఉన్నాయి. ఆ, అవును. ఉమ్, అవును.
ఆ లాస్ట్ పాయింట్ అనేది నేను చూపించే ముందు నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.
ఆ,
ఈ థర్టీ డేస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నీకు?
నన్నా యాక్చువల్లీ ఎక్స్పీరియన్స్ అంటే ఆ, బాగుంది. వన్ డే డే వన్ కన్నా I think ఇప్పటికి ఇంకా చాలా బెటర్ గా కాన్ఫిడెంట్ గా అనిపిస్తుంది నాకు. మ్మ్, అంతే ఒక మాటలో చెప్పాలంటే.
ఓకే, సో మనకి డే వన్ కష్టంగానే ఉంటుంది, కానీ one day you will be better. Okay, so <laughs> day one కన్నా వన్ డే అంటే when you project yourself into future, if you take daily action, that's what actually matters.
Yeah, correct.
Okay, day thirty principle ఏంటి చదువు.
Make the other person happy about doing the things you suggest. Emphasize the benefits and rewards.
So నువ్వే అన్నావు కదా ఎప్పుడే డే వన్ కన్నా ఇప్పుడు బాగుంది అని. ఎందుకు బాగుంది, ఎందుకు ఇప్పుడు బాగుంది? అయ్యో సిరీస్ అయిపోతుందా, థర్టీ డేస్ సిరీస్ అయిపోతుందా అని కూడా ఒక నిమిషం అనిపిస్తుంది ఎందుకంటే ఇంత దీన్ని మనం ఎండ్లెస్ గా చేయలేం కదా.
అవును.
దీన్ని ఇక్కడ ఇక్కడితో దీన్ని డెవలప్ చేయాలి.
అవును అవును.
కానీ ఏంటంటే that's the power of action. When you take small actions every day, day one is no doubt very difficult for any new thing, but one day you will emerge better. So
Yeah, true.
that's the that's the only thing that I can say at this point of time.
Yeah, nice.
And thank you, Swathi, for uh, your cooperation in doing this thirty day series.
Yeah, thank you so much నువ్వు కూడా.